ఎన్నికల ముందే జలజగడం తెచ్చి రాజకీయ లబ్ధి కోసమే కాంగ్రెస్ బీఆర్ఎస్ కుట్ర అని బీజేపీ నేత మాజీ ఎంపీ boora narsaiah goud విమర్శించారు. వీరి రాజకీయ ఆటలు కట్టడి చేయడానికే కేఆర్ఎంబీ ఏర్పడింది అన్నారు. ప్రజలు గ్రహించి బీజేపీ ఎంపీలను గెలిపిస్తే ఈ సమస్యకు పరిష్కారం చూపుతామన్నారు. విశ్వకర్మ యోజన పథకం అమలుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్న బూర నర్సయ్య గౌడ్తో మా political bureau chief Srinivas face to face.
B J P నేత బూర నర్సయ్య గౌడ్ మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇప్పుడు తాజాగా పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ మరోసారి జలరగడ అనేది తెర మీదకి వచ్చింది. దీన్ని ఎట్లా చూసారు? అప్పట్లో మీరు ఉద్యమంలో ఉన్నారు, దీన్ని ఎంపీగా కూడా ఉన్నారు, దీన్ని ఎట్లా చూడొచ్చు?
నిజంగా ఏంటంటే ఈరోజు ఏ రాజకీయ పార్టీ అయినా, ప్రత్యేకించి బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ, ఎప్పుడు ఎన్నికలు ఉంటే అప్పుడే లిటిగేషన్ గుర్తొస్తాయి, ఎన్నికలు లేనప్పుడు గుర్తురావు. ఈ యొక్క ఏపీ రీఆర్గనైజేషన్ చేసింది ఎవరు, చేపించింది ఎవరు? చేసింది కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. ఈరోజు ఎప్పుడైతే బ్రిటిష్ సామ్రాజ్యం మాకు ఇండిపెండెన్స్ ఇచ్చినప్పుడు లిటిగేషన్తో ఇచ్చినట్టు, మాకు ఏపీ రీఆర్గనైజేషన్లో ఈ జల వివాదం, ఆస్తుల పంపకాలు, అప్పుల పంపకాలు, హైదరాబాద్ పదిహేళ్ళు, ఇవన్నీ లిటిగేషన్ పెట్టించింది కాంగ్రెసే కదా.
అలాగే కేఆర్ఎంబి పరిధిలోకి కృష్ణా ప్రాజెక్టులు అప్పచెప్పింది ప్రభుత్వం అని హరీష్ రావు ఆరోపిస్తున్నాడు. అదే ఈ ప్రక్రియకు తల ఒగ్గింది గత ప్రభుత్వమే, బీఆర్ఎస్ ప్రభుత్వమే, అప్పటి మంత్రులే అంటున్నారు. ఇది ఏది ఏది నమ్మాలి?
నిజంగా చెప్పాలంటే ఇది అసలు కేఆర్ఎంబి సీన్లకు వచ్చింది కూడా రాజకీయాలు చేయటం వల్ల. గత అసెంబ్లీ ఎన్నికల ముందు ఏదైతే కొన్ని కొన్ని డిసిషన్ తీసుకున్నారో ఆ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఒక యుద్ధ వాతావరణం క్రియేట్ చేశారు కావాల్సుకొని. ఎందుకంటే ఇక్కడ ఎన్నికల లబ్ధి బీఆర్ఎస్కి కావాలని కావాల్సుకొని క్రియేట్ చేసిన డ్రామా అది. గోదావరి నీళ్ళు ఇక్కడ పారిన తర్వాత పైకి పంపిస్తాం కదా, కనీసం ముప్పై వేల కోట్లన్నా మనం మిగులుతాయి కదా. అందుకొరకు ప్రజల విజ్ఞప్తితో ఆలోచించాలని విజ్ఞప్తి.
అంటే మరోవైపు సీఎం రేవంత్ భాష పైన ఆక్షేపణలు చెప్తున్నారు, అభ్యంతరాలు చెప్తున్నారు హరీష్ రావు. ఏంటి ఆ భాష పట్ల అంత అభ్యంతరకరం తెలిపే అంత పరిస్థితి ఉందా? గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అలాంటి భాష వాడలేదా?
నో, అదే కదా,
అంటే గతంలో ఇప్పుడు రేవంత్ రెడ్డి మా వాడిన మాటనే గతంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పైన కేసీఆర్ వాడడం జరిగింది.
అదే కదా.
దాన్ని దీన్ని వాతావరణం ఎట్లా చూస్తారు?
మీరు ఈరోజు కేసీఆర్ పోవటానికి ఏం కారణం? కేసీఆర్ పోవటానికి పథకాలు, పర్ఫార్మెన్స్ కారణం కాదు కదా, అహంకారం అనే కదా. ఎగ్జాక్ట్లీ నేను అదే చెప్తున్నా. గతంలో కేసీఆర్ ఇప్పుడు ప్రభుత్వం కోల్పోవటానికి అహంకారమే కారణం కదా, ఆ భాషే కారణం కదా, ప్రతిపక్షాలని కేర్ don't care అని చేయటం వల్ల కదా, మీడియాని don't care అని వాళ్ళని అణగదొక్కటమే కారణం కదా. అది రిపీట్ కావద్దని మా సలహా.
అంటే అదే అలాగే
ఎందుకంటే కేంద్ర మంత్రిని పట్టుకొని నువ్వు రండా గిండా అంటే మరి అప్పుడు కిషన్ రెడ్డి గారు సంస్కారవంతంగా జవాబిచ్చాడు కదా.
అలాగే విశ్వకర్మ కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న విశ్వకర్మ పథకము ఇప్పుడు రాష్ట్రంలో ఎప్పటి నుంచి అమలు కానుంది, అది ఏ స్థితిలో ఉంది?
అయితే మనకేంటంటే ఎప్పటి నుంచో ఆరు నెలల నుంచి నడుస్తుంది. మనకు అసెంబ్లీ ఎన్నికలు రావడంతో, ఆ కోడ్ రావడంతో ఓ మూడు నెలలు వెనుకపోయింది. మేము అయినా కూడా ఒక లక్ష ఇరవై వేల మంది ఆన్లైన్లో చేసుకున్నారు. ఇది పార్టీకి సంబంధించింది కాదు, ఆన్లైన్లో పారదర్శ పారదర్శకంగా అవుతుంది.
ఎవరికి నష్టం జరగకుండా పరిష్కరిస్తాము కాబట్టి ప్రజలు విజ్ఞతతో ఆలో ఆలోచించి బీజేపీ ఎంపీలను అధిక సంఖ్యలో గెలిపించాలని కోరుతున్నారు. అదేవిధంగా విశ్వకర్మ యోజన కూడా లక్ష పైచిలుకు మందికి లబ్ధిదారులకు సంబంధించిన అంశం తొందరగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎంక్వైరీ విచా అంటే వెరిఫికేషన్ పూర్తి చేసి వాళ్లకు ఆ పథకం అందేలాగా చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్యామ్ సుందర్తో శ్రీనివాస్, Siti Vision Hyderabad.